డైరెక్ట్ గా వెళ్ళొచ్చు డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారికి భిన్నత పత్రం ఇవ్వచ్చు డిప్యూటీ సీఎం గీయొచ్చు మినిస్టర్లకు ఇవ్వచ్చు ఎవరికన్నా ఇవ్వచ్చు వాళ్ళ జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ని అప్పుడు కలవచ్చు మరి ఇప్పుడేమో అప్పుడు ఉన్న పరిస్థితి అలా లేదు కాబట్టి ఈ రోజు చాలా మంది వస్తున్నారు ఇంకా రేపు నేను అనుకుంటే ఇంకొక ఆరు మంది రేపు జాయిన్ అవుతున్నారు రేపు వెళ్ళిడు మొత్తానికి మాత్రం ఈ పదిహేను రోజులలో మొత్తం కూడా మెరేజ్ అయిపోయేది గ్యారంటీ మిగిలేదు ఒక ఇద్దరు ముగ్గురు మిగులుతారు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఇక ఏమంటారు అది ఎటు పోవాలనా అటు పోవాలా అని ఆలోచనలు అని తప్ప అయోమయ పరిస్థితుల్లో మిగిలిపోయిన వాళ్ళు ఉంటారు తప్ప మనస్ఫూర్తిగా ఉండేవాళ్ళు మాత్రం ఎవరు ఉండరు అక్కడ మనసు అనేవాళ్ళు ఉన్నవాడు గౌరవం ఉన్నవాడు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాడు మాత్రం ఆడ ఉండాడు ఇప్పుడు చెప్తా ఉన్నాడు కేటీఆర్ గారు ఇవాళ పేపర్లో చూశాను ఏం చెప్తుండంటే ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలో చూశాను పొద్దున ఏం చెప్తుండే టీడీపీ లాగా రీజనల్ పార్టీ స్ట్రాంగ్ కావాలంటే టీడీపీ లాగా ఉండాలి అన్నారు టీడీపీ లాగా ఉంటా అంటే అక్కడ పార్టీ ఉన్నటువంటి నాయకుడికి లక్షణాలు ఉన్నాయి ఆ పార్టీని ఎట్లా కాపాడుకోవాలని చెప్పి ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేలు కాపాడడానికి ఎమ్మెల్యేల మనో మనోధైర్యానికి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఇచ్చే మర్యాద కానీ ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్సీ కానీ ఇక్కడ ఇచ్చారా మీరు ఒక ఎమ్మెల్యేకి ఒక ఇంపార్టెన్సీ ఇచ్చారా ఒక ఎమ్మెల్యే వస్తే గంటల తర్వాత కూర్చోబెట్టి నీకు ఉన్నటువంటి ఒక కోట్రి ఉన్నటువంటి వీళ్ళని మాత్రమే నువ్వు కేటీఆర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ని ఎవడెవడో జైల్లోకి పోయినప్పుడు కూడా తీసుకొచ్చి ఇలా వేల కోట్ల రూపాయలు చంపించ సంపాదించి ఇచ్చావు ఎలా ఇచ్చావు అలాంటి వాళ్ళని పేర్లు మేము తీస్తాం రోజు మా దగ్గర మొత్తం ఉన్న చరిత్ర ఉంది వాడు గుండు శ్రీధర్ గాడు కూడా ఉన్నాడు వాడితో పని చెప్తాం వాడు వాడు అయినా మొత్తం బేనామీ మొత్తం అలా చాలా మంది ఉన్నారు పేర్లు మేము చెప్పుకుంటూ పోతే అందరు పనులు బయట పెడతాను నేను గ్యారంటీగా విన్నావా సత్యం రామలింగరాజు గారు తేజ రాజు ఎక్కడ ఉండే ఎంత పొరపాటు చేసి ఎంత చేసి ఎట్లా సంపాదించారు ఇప్పుడు ఆ రాజేష్ రాజు వీళ్ళందరూ ఎట్లా సంపాదించారు వీళ్ళందరూ ఎట్లా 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 వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఏ ఏ దేని వల్ల చేయగలుగుతున్నారు వాళ్ళు కేటీఆర్ అండా చూసుకునే కదా కాబట్టి వీళ్ళందరికీ మేము తప్పకుండా అవన్నీ మొత్తం చరిత్ర నాదే ఉంది బయట పెడతాయి ఇలా చరిత్ర అంతా సమయం వచ్చినప్పుడు ఏదో దానం నాయకు అందరి మీద యాంటీ డిఫెక్షన్ వేస్తాము వెయ్యవాడొద్దంటు నేను ఏడా వద్దాను నేను కోట్లో నేను కూడా కోట్లనే తెలుసుకుంటా ఉండొద్దంటుండీ నేను నీకు వేసే అధికారం ఉంది వద్దంట లేదు నేను తప్పకుండా నీ వెయ్యాలి వేస్తే దానికి జవాబు నేను చెప్పుకోవాలి నన్ను వేసే లోపల నీ పార్టీ ఉంటుంది మా చూసుకోముందు కదా రైట్ నేను గతంలో కూడా చెప్పాను పా ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ అందరు కూడా విశ్వసనీయత కోల్పోయారు ప్రధానంగా కేటీఆర్ గారు ఆయన ప్రవర్తన కానీ ఎమ్మెల్యేలతో ఆయన మరి వివరించిన వ్యవహారం కానీ ఒక ఎమ్మెల్యే కూడా మర్యాద లేకుండా ఏదో చీడ పురుగులను చూసినట్టు పురుగులను చూసినట్టుగా ఎమ్మెల్యేలకు కనీసం మర్యాద అయ్యకుండా ఆయన ప్రవర్తించాడు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యేలు అంతా కూడా ఆలోచిస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో పోతే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది గౌరవంతో మనం బతుకొచ్చు మన ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ఇన్ని సంవత్సరాలు అయినా ఒక్క పని కూడా మేము చేయలేకపోయాము అభివృద్ధి కేవలం ఎక్కడ ఉందిరా అంటే సిరిసిల్లలో నేను చేశానని చెప్పుకోవడం తప్ప లేకుండా మంత్రులు ఎవరైనా ఉంటే ఇద్దరు గౌరవ ఇద్దరు మంత్రులు మేము చేసుకున్నాం అని చెప్పారు తప్ప వేల కోట్ల రూపాయల అభివృద్ధి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గం చేసుకున్నారు ఎమ్మెల్యేలు ఉన్న చోట మాత్రము మరి ఒక్క కోటి రూపాయలు కూడా అదనంగా ఇచ్చిన దాఖలాలు లేవు హైదరాబాద్ సిటీలో మేము ఆఫీసర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి చేసిన పనికి కర వాళ్ళ ఉన్నటువంటి బిల్లు ఇవ్వక కాంట్రాక్టర్స్ ఈరోజు రోడ్ల మీద పడ్డారు కాబట్టి ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించిన నిధులు ఇచ్చి ఆ కాంట్రాక్టర్లకు సరైనటువంటి డబ్బులు ఇచ్చి వాళ్ళ ద్వారా పనిచేయించాలని ఒక బద్దంగా మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నారు అందులో భాగంగానే ఈరోజు వర్క్స్ అన్ని కూడా మేము మళ్ళీ మొదలు పెట్టాము లేకపోతే ఎక్కడ వేసిన గొంగడ అక్కడ ఉండే ఈరోజు హైదరాబాద్లో ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రధానంగా సమస్యలు వాటర్ సాగినేషన్ పాయింట్స్ కానీ లేకపోతే మన్ని మంచి వర్షాలు వస్తే నీళ్ళు సరిగ్గా పోవడానికి మార్గం కానీ ఆ యొక్క ఉన్నటువంటి నేచురల్గా వాటర్ పోవాల్సిన అవసరం ఉంది ఇవన్నిటి మీద ఒక ప్రణాళిక జరుగుతుంది కాబట్టి ఈరోజు ఇంత ఇంతమంది బయటకు పోవడానికి కారణం ఏంటి ఒక ఎమ్మెల్యేకు అదనంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇవ్వలేదు అన్ని ఎక్కడ ఇచ్చారంటే వాళ్ళకు అవసరం ఉన్న చోట వాళ్ళు ఎక్కడైతే ల్యాండ్స్ ఉంటే లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైనా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటే వాళ్లకు సంబంధించిన రోడ్లు వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది ఇచ్చారు నా నియోజకవర్గంలో నేను చెప్పాను స్లమ్ లో ఫిలిం నగర్ లో ఉన్న లలో వైట్ ట్యాపింగ్ రోడ్స్ వేయాలని చెప్పి లేకపోతే ఇక్కడ ఖైరతాబాద్ లో ఉన్న బీజేఆర్ నగర్ కానీ మారుతి నగర్ రాజ్ నగర్ లా వెయ్యాలని చెప్పడం జరిగింది అక్కడ ఒక్క వర్క్ కూడా జరగలేదు కానీ పెద్ద పెద్ద ఏరియాలో మాత్రం వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళకు అవసరం ఉన్న చోట మాత్రం వేసుకున్నారు వందల వేల కోట్ల రూపాయలతో వేశారు ఎందుకు వేశారు అనేది దానికి ఎక్కడ కూడా ఆన్సర్ లేదు ఈరోజు ఎమ్మెల్యే ఇంతమంది రావడానికి కారణం ఈ ఈరోజు ప్రకాష్ గౌడ్ అని టీ ప్రకాష్ గౌడ్ కాదు నిన్న మున్న నాతోని దగ్గర దగ్గర పది మంది ఇంకా మాట్లాడారు పది మంది అడిగారు నేను చెప్పాను కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అనేది మనకు స్కై ఇస్ ద లిమిట్ కాంగ్రెస్ పార్టీలో మీరు వచ్చి ఎలాంటి ఇబ్బందుల గురుగారు గురి గారు మేము అది బాధ్యత మేము తీసుకుంటాము ముఖ్యమంత్రి గారిని ఎప్పుడేటప్పుడు కలవచ్చు అప్పుడు ముఖ్యమంత్రిని కలవాలంటే నాలుగు నలుగురితో అపాయింట్మెంట్ ముందు అడగాలి ఆ నలుగురిలో ఫోన్ ఎత్తుతే మనకు అపాయింట్మెంట్ దొరుకుతే దొరుకుతుంది లేకుండా లేదు కానీ ఇప్పుడు అట్లా కాదు అపాయింట్మెంట్ అడిగే అవసరం లేదు ఎమ్మెల్యే అనేవాళ్ళు డైరెక్ట్